Welcome back to my channel. నేను మీ telugu ammai lahariని. చెప్పాను కదండి, శ్రీమంతం షార్ట్ వీడియో పెట్టాను కదా. అలాగే అక్కడే మా వాళ్ళది, మా పుట్టిల్లు కూడా అక్కడేనండి, కాకినాడే. అందుకు ఏ తల్లిదండ్రుల దగ్గరికి వాళ్ళ పిల్లలు వెళ్ళినా, తల్లిదండ్రులనే కాదు అన్నయ్య, వదిన, అక్క ఎవరింటికి వెళ్ళినా ఊరికనైతే మనల్ని పంపించరు కదా. అక్కడికి వెళ్ళాను, ఊరికే పంపించలేదు. స్వీట్ అయ్యి ఇప్పుడు సీజన్ కదండి సీతాఫలాలు, మాకు వైజాగ్లో కూడా వచ్చాయి. కానీ మన పుట్టింటి దగ్గర నుండి తెచ్చుకుని తిన్నాయి అదో ఆనందం మనకి. సీతాఫలాలు అయితే తెచ్చాము. కొన్ని అయితే బాగా ముగ్గిపోయాయి అనేసి సపరేట్ చేశాను. కొన్ని ముగ్గులేనివి ఇంకా బాగా ఆ డబ్బాలోనే పెట్టానండి, పెట్టేసి అలా ఉంచాను అనమాట. అయితే ఒక చీర కూడా తీసిచ్చారు. ఈ శారీ వచ్చి మా సిస్టర్ కొన్నది. తనకేమో వేరే కలరు, నాకు ఈ కలరు తీసుకుందంట. నాకు ఈ కలర్ కాంబినేషన్లో లేదని చెప్పి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. ఏదో నా ఆనందం కొలది.